ఈరోజు మనం ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు september నెలలో ఎలాంటి ఫలితాలు పొందుతున్నారు, గ్రహాల పరిస్థితి ఎలా ఉంది, అలాగే ఏదైనా జాబ్ ప్రయత్నం చేయాలంటే సెప్టెంబర్లో ఏ తేదీల్లో చేయాలి, అలాగే వ్యాపారానికి సంబంధించి ఏదైనా నిర్ణయాలు తీసుకుందామంటే september నెలలో ఏ నెలలో చేయాలి, అలాగే ప్రేమ విషయాలకి ఏ నెలలో బాగుంది సెప్టెంబర్లో, అలాగే మనకి షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలన్నా లేకపోతే షేర్ మార్కెట్ నుంచి మనం బయటకు వచ్చేయాలన్నా ఇలాంటి వాటికి సంబంధించి అప్పులు ఇవ్వడం, బ్యాంక్ లోన్స్ తీసుకోవడం, ఇలాంటి విషయాలకి ఏ తేదీలు september నెలలో అనుకూలంగా ఉన్నాయి, ఈ విషయాలతో పాటు ఏ తేదీల్లో september నెలలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, మనం చెడు జరిగే అవకాశం ఉంది, అలాగే హెల్త్ విషయాలు ఎలా ఉంటాయి, అలాగే పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ ఇదంతా ఎలా ఉంది అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు marraige ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు september ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా september నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే చతుర్థ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది. పంచమంలో వక్రించిన శని చాలా చక్కగా యోగిస్తున్నాడు, మంచి ఫలితాలను ఇస్తున్నాడు. అలాగే గురువు అష్టమంలో ఉన్నప్పటికీ కూడా మీకు గురువు పునర్వసు నక్షత్రంలోకి వచ్చాడు. పునర్వసు నక్షత్రంలో ఉన్న గురువు చాలా చక్కటి ఫలితాలను ఇస్తాడనమాట. ఇక అలాగే శుక్రుడు తొమ్మిదో స్థానంలో ఉన్నాడు. అయితే పద్నాలుగు వరకు భాగ్యస్థానంలో తొమ్మిదో స్థానంలో ఉంటాడు. ఇక తర్వాత పదో స్థానంలోకి వస్తాడు. ఇక రవి పద్నాలుగు వరకు పదో స్థానంలో ఉండి తర్వాత పదకొండో స్థానంలోకి వస్తాడు. అలాగే బుధుడు పదిహేను వరకు పదో స్థానంలో ఉండి తర్వాత పదకొండో స్థానంలోకి వస్తాడు. ఇక మీ రాశ్యాధిపతి మీకు చాలా మేలు చేసే గ్రహం కుజుడు మాత్రం పదమూడు వరకు లాభస్థానంలో చాలా అనుకూలంగా ఉన్నాడు, మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే పదమూడు తర్వాత పన్నెండో స్థానంలోకి వస్తున్నాడు. ఇక మొత్తం మీద వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు september నెల చాలా చక్కగా ఉండబోతుంది అనమాట. అయితే ఏ ఏ విషయాలు చాలా చక్కగా ఉంటాయి, ఏ ఏ విషయాలకి ఏ ఏ ఇంపార్టెంట్ తేదీలు ఏంటి అనే విషయాలతో ఈ వీడియోలో మీ ముందుకు వస్తున్నాం. కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఈ నెలలో మీకు చాలా వరకు ఏ పని చేసినప్పటికీ కూడా గురువు శని ఇద్దరు అనుకూలంగా ఉండడం వలన మనం చాలా వీడియోల్లో చెప్పుకున్నాం అనమాట. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉండడో వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఏ ప్రయత్నం చేసినప్పటికీ కూడా అవన్నీ అనుకూలంగా ఉంటాయి. ఏదైనా సరే ముఖ్యమైన పనులు ముందుకు వెళ్తాయి, లేదంటే ఏదైనా గొడవలు తగాదాలు ఇలాంటివి ఉంటే కూడా వాటిని మీరు క్లియర్ చేసుకోవాలంటే కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఎందుకంటే కుజుడు చాలా వరకు మన జీవితంలో మనకి ఇష్టం లేని పనులన్నీ జరగడానికి కారకుడు అనమాట. గత కొంతకాలంగా కుజుడు మీకు తొమ్మిది పది ఎనిమిది స్థానాల్లో ఉండడం, వక్రించడం, నీచపట్టడం ఇలా ఉండడం చాలా వరకు లైఫ్లో డ్యామేజ్ అయిపోయిందనమాట. అది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, రిలేషన్షిప్స్ పరంగా కావచ్చు. ఈ డ్యామేజ్ అంతా కూడా లాభస్థానంలో కుజుడున్నప్పుడు మీరు క్లియర్ చేసుకుందామంటే మీ తప్పు ఉంటే మీరు సారీ చెప్పండి, మీ తప్పు లేకపోతే అది తెలియచేయండి. ఇలా కొన్ని కొన్ని బంధాలను కానీ కొన్ని కొన్ని విషయాలను కానీ క్లియర్ చేసుకోవడానికి ఇది చక్కటి నెల అని చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశి వారికి ఇక గురువు ఎనిమిదిలో ఉండడం వలన చాలా కాలంగా అంటే ఏంటంటే గత నాలుగు నెలలుగా గురువు వల్ల నెగిటివే వచ్చింది, గురువు వల్ల ఖాళీ ఉండకుండా కష్టపడుతున్నాం, అయినా ఉపయోగం లేదు, చాలా అలసిపోతున్నాం, ప్రతి విషయంలోనూ కూడా సరిగ్గా లేదు, హెల్త్ పరంగా సరిగ్గా లేదు ఇలా అనుకుంటున్నారు కదా. ఇదంతా కూడా రివర్స్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అష్టమ స్థానంలో పునర్వసు నక్షత్రంలో గురువు రావడం వలన అష్టమ స్థానంలో వచ్చే బ్యాడ్ ఫలితాలన్నీ కూడా చాలా చక్కగా మారిపోతున్నాయి అన్నమాట. అదేంటంటే చాలా వరకు హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అవి క్లియర్ చేసుకోవడం, అది ఆపరేషన్ చేసి క్లియర్ చేసుకుంటారు, ఆయుర్వేదం వాడతారు, హోమియోపతి వాడతారు, ఇలా ఏది ఏదో రకంగా అది క్లియర్ చేయడానికి ప్రయత్నించండి. తప్పకుండా ఆ హెల్త్ ఇష్యూస్ అన్నీ september నెలలో క్లియర్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. గురువు పుత్రకారకుడు, అంటే సంతానకారకుడు కాబట్టి ఎవరైనా సరే సంతానం ప్లాన్ చేసుకోవాలనుకున్నా వాళ్ళకి సంబంధించి ఇంపార్టెంట్ డెసిషన్లు ఏమైనా ఉంటే వాళ్ళకి ఏదైనా సీటు కోసం ప్రయత్నించాలన్నా, లేకపోతే వాళ్ళకి ఉద్యోగం సంబంధించి ఎక్కడికైనా వేరే ఊరికి పంపించాలన్నా, ఉద్యోగం కోచింగ్ కోచింగ్ ఇప్పించాలన్నా ఇవి కూడా చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. అలా కాకుండా మీకు సంబంధించిన విషయాలు ఏమైనా ఉంటే, ఇంపార్టెంట్ నిర్ణయాలు ఉంటే వాటిలో కూడా september నెల చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక వివాహాలకి వివాహాలకు సంబంధించిన డెసిషన్స్ తీసుకోవడానికి కూడా శుక్రుడు తొమ్మిది పది స్థానాల్లో చాలా చక్కగా ఉపయోగిస్తున్నాడు కాబట్టి ఆ నిర్ణయాలకు కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మీకు కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ మీకు చెప్తాము, ఎప్పుడు ఏమేమి బాగుంటాయి అనేది. ముఖ్యంగా ఏంటంటే జాబ్ కోసం ఎవరన్నా ప్రయత్నిస్తున్నారంటే september మూడు నుంచి ఎనిమిది తేదీల్లో జాబ్ కోసం ప్రయత్నించండి. ఈ మూడు తేదీలు కూడా చాలా చక్కగా ఉంటాయి మీకు. ఎందుకంటే సూర్యుడు చాలా వరకు పదో స్థానంలో ఉన్నాడు. సూర్యుడు జాబ్ కారకుడు, సింహరాశిలో ఉన్నాడు, చాలా బలంగా ఉన్నాడు కాబట్టి సూర్యుడు ఉండగానే జాబుకు సంబంధించిన విషయాలు ప్రయత్నించండి. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది చాలా చక్కగా ఉంటాయి. ఇక వ్యాపారానికి సంబంధించి ఏమన్నా మార్పులు చేయాలన్నా, డెసిషన్స్ తీసుకోవాలన్నా అన్నిటికీ కూడా september ఒకటో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక తర్వాత చాలామంది ఈ రోజుల్లో రిలేషన్షిప్లో నలిగిపోతున్నారనమాట. ఏమన్నా రిలేషన్షిప్లో గొడవలు ఉన్నా, లవ్ అఫైర్స్లో గొడవలు ఉన్నా వాటిని సాల్వ్ చేసుకోవడానికి, లేదా భార్యాభర్తల మధ్య ఒక ఎమోషనల్ కనెక్షన్ ఉన్న వాళ్ళతో డీల్ చేయడానికి september నెలలో ఒక రెండు తేదీలు చాలా చాలా అనుకూలంగా ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే september పన్నెండు, september పదమూడు. ఈ తేదీల్లో కనుక వీళ్ళతో మాట్లాడడం, ఆ ఇష్యూస్ని రిజాల్వ్ చేసుకోవడం, చాలా కాలంగా వాళ్ళతో డిస్టెన్స్ ఉంది, వాళ్ళు మళ్ళీ రీకనెక్ట్ అవ్వాలనుకుంటున్నాం, ఇలాంటి వాటికి కూడా september పన్నెండు పదమూడు చాలా అనుకూలంగా ఉంది. ఆ తేదీల్లో ప్రయత్నించండి. ఇక దీంతోపాటు ఎవరైనా సరే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి september నెలలో తొమ్మిదో తారీఖు, పదో తారీఖు, పన్నెండో తారీఖు ఈ మూడు తేదీలు చాలా అనుకూలంగా ఉన్నాయన్నమాట. ఈ మూడు తేదీల్లో కనుక మీరు షేర్ మార్కెట్లో కానీ, లేకపోతే పోస్ట్ ఆఫీస్లో కానీ, లేకపోతే బ్యాంకుల్లో కానీ ఎఫ్డీలు వేయాల్సిన వాటి మీద క్రెడిట్ కార్డులు తీసుకున్నా, ఇలా ఏం చేసినా సరే చాలా బాగుంటాయి ఇన్వెస్ట్మెంట్లకి అనమాట. లేకపోతే మ్యూచువల్ ఫండ్స్లో చేసినా సరే చాలా చక్కగా ఉంటుందన్నమాట. అలా కాకుండా మీరు వాటిని అమ్మేయాలనుకుంటున్నారు, షేర్లు అమ్మేయాలనుకుంటున్నారు, మ్యూచువల్ ఫండ్స్ నుంచి డబ్బులు తీసేయాలనుకుంటున్నారు, బ్యాంకులో ఎఫ్డీ క్లోజ్ చేయాలనుకుంటున్నారు, పోస్ట్ ఆఫీస్లో ఏదన్నా క్లోజ్ చేయాలనుకుంటున్నారు, ఇలాంటి వాటిలన్నింటికి కూడా ఒకవేళ టైం అయిపోయినా సరే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలు అనుకూలంగా ఉంటాయి. ఈ తేదీల్లో చేయండి. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి అప్పులు ఇవ్వడానికైనా, అప్పులు తీసుకోవడానికైనా, బ్యాంక్ లోన్ సప్లై చేయడానికైనా, personal loan, home loan, vehicle loan ఏవైనా సరే ఇలాంటి వాటికి ఫైనాన్షియల్గా ఎవరి దగ్గరైనా అప్పు చేయడానికైనా, నోట్లు రాయడానికైనా, చాలా వరకు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు అనుకూలంగా ఉంటాయి. ఇక ఈ నెలలో జాగ్రత్తగా ఉండాల్సిన తేదీలు, ఎవరి జోలికి వెళ్లకుండా ఉండడం కానీ, ఏదైనా కొంచెం రిస్క్ చేయకూడని తేదీలు, ఏదైనా సడన్గా మనకి నెగిటివ్ వచ్చేస్తుంది అన్న తేదీలు, కొంతవరకు మనకు అసలే టైం బాగాలేదు, దశలు బాగాలేదు, అంతర్దశలు బాగాలేదు, ఈ టైంలో మనం సైలెంట్గా ఉంటే మంచిది అనే తేదీలు ఏమైనా ఉన్నాయంటే అవి september పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది. అంటే పదమూడు నుంచి పద్దెనిమిది వరకు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని విషయాల్లోనూ చాలా ఓర్పు పట్టాలి. ఈ టైంలో డ్యామేజ్ జరిగితే మాత్రం చాలా వరకు అది ఎక్కువ కాలం ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ టైంలో అనారోగ్య ఆరోగ్యపరంగా కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో ఏదైనా కొంచెం హెల్త్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. బీపీలు, షుగర్లు ఇలాంటివి ఉన్న వాళ్ళు కూడా ఈ టైంలో కొంతవరకు జాగ్రత్తగా ఉండడం చాలా చాలా మంచిదన్నమాట. ఇక చాలా వరకు వృశ్చిక రాశి వాళ్ళకి ఈ september నెల హెల్త్ పరంగా చాలా చక్కగా ఉంటుంది. కొత్త జబ్బులు కానీ కొత్తగా ఏమీ రావు. కానీ ఉన్న సమస్యలు ఏమన్నా ఉంటే గురువు, శని ఇద్దరు అనుకూలంగా ఉన్నారు. రాహువు కూడా చాలా వరకు చక్కగా ఉన్నాడు కాబట్టి వాటిని క్లియర్ చేయడానికి గట్టిగా ప్రయత్నించండి. అలా ప్రయత్నించడం వలన అవి శాశ్వతంగా క్లియర్ అవ్వడానికి చాలా అవకాశాలు ఉంటాయి. లేకపోతే అవి క్యూర్ అవ్వడం స్టార్ట్ అవ్వడం కూడా september నెలలో జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మీకు చాలా అనుకూలంగా రాహు అనుకూలంగా కుంభరాశిలో నాలుగో స్థానంలో ఉన్నాడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా నెలల నుంచి చెప్తున్నాను. అదేంటంటే మీరు ఏ బిజినెస్ చేస్తున్నారో ఆ బిజినెస్ని అడ్వర్టైజ్ చేయడం చేయండి, ఎక్కువగా అడ్వర్టైజ్ చేయండి, ఎక్కువగా జనాల్లోకి తీసుకెళ్ళండి, చాలా లాభాలు వస్తాయి. మీరు రియల్ ఎస్టేట్ కావచ్చు, ఏదైనా ప్రొడక్ట్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు, ఆన్లైన్ మార్కెటింగ్ కావచ్చు, ఏదైనా మీరు ఎంత అడ్వర్టైజ్ చేసుకుంటే అంత మంచిది అనమాట. ఎప్పుడైనా సరే రాహు అనుకూలంగా ఉన్నప్పుడు మనం చాలా వరకు అనుకున్న దానికంటే ఎక్కువ సక్సెస్ సాధించవచ్చు అనమాట. కలియుగంలో బలమైన ప్లానెట్, కలియుగంలో చాలా వరకు మన విషయాలన్నింటిని కూడా రెగ్యులేట్ చేసేది రాహువే కాబట్టి, ఆ రాహు బలంగా ఉన్నాడు కాబట్టి ఆ రాహు నుంచి మంచి ఫలితాలు పొందాలంటే రాహు ఆరాధన చేసుకోవడం, అలాగే రాహు ఆరాధనతో పాటు అడ్వర్టైజ్ చేసుకోవడం, ఎంత అడ్వర్టైజ్ చేసుకుంటే అంత చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నెలలో చాలా వరకు చా బుధుడు అనుకూలమే, రవి అనుకూలమే, శుక్రుడు అనుకూలమే, కుజుడు కూడా పదమూడో తారీఖు వరకు అనుకూలమే. అయితే తర్వాత కుజుడు పన్నెండో స్థానంలోకి వస్తున్నాడు. కుజుడు పన్నెండో స్థానంలోకి రావడం వలన ఏంటంటే కొంతవరకు మన మైండ్ అనేది సరిగ్గా, అంటే రాశ్యాధిపతి కదా మీకు, కొంతవరకు మైండ్ అనేది సరిగ్గా పనిచేయకపోవడం, ఏమైనా డబ్బుల్లో టెన్షన్లో లాస్ ఎక్కువైపోతుంది, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, తర్వాత ఏమవుతుంది, ఇలాంటి టెన్షన్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే మళ్ళీ మీ రాశిలోకి వచ్చినప్పుడు బాగానే ఉండే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే తులారాశిలో కుజుడు శుక్రుడికి సంబంధించిన రాసు రాశి అనమాట. చాలా వరకు తులారాశి అంటే ఏంటంటే న్యాచురల్ న్యాచురల్ సెక్సువల్ స్థానం అంటారు కదా, కొంతవరకు కామస్థానం అని కూడా అంటారు తులారాశిని. ఇందులో కుజుడు లాంటి కొంత ఫైర్ ఉన్న గ్రహం రావడం వలన డిజైర్స్ ఇలాంటివి కంట్రోల్లో ఉండే అవకాశం ఉండదు. దీనివలన మనం ఎక్కువగా ఇష్టపడడం వలన వాళ్ళని అనుమానించడం, వాళ్ళ విషయాల్లో ఎక్కువగా కేర్ తీసుకోవడం, దానికి వాళ్ళు కొంతవరకు ఇబ్బంది పడడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఏ విషయాలైనా సరే ఓవర్గా స్పందించడం, ఓవర్గా నిర్ణయాలు తీసుకోవడం, లేకపోతే మీరు ఏదైనా పని అప్పు చెప్తే వాళ్ళని కూడా బాగా కంగారు పెట్టడం, ఇంట్లో కూడా కొంతవరకు గొడవలు జరగడం ఇలాంటివి ఎక్కువగా అందరికీ జరుగుతాయని చెప్పగాని ఎప్పుడు మనం చెప్పుకుంటాం కదా, రా ఏ దశలైనా సరే రాహు అంతర్దశ జరిగినా, లేదంటే రాహు దశ జరిగినా, లేకపోతే కుజుడికి సంబంధించిన దశ జరిగినా వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మనం ఎప్పుడూ చెప్పుకునే దశలు అంతర్దశలు ఉన్నాయి కదా, రాహులో రాహువు, రాహులో శుక్రుడు, గురువులో శని, అలాగే శుక్రుడిలో శని, ఈ దశలు అంతర్దశలు కాకుండా కుజుల్లో రాహువు, లేదంటే శనిలో రాహువు, ఇలాంటి దశలు అంతర్దశలు ఉన్న వాళ్ళు కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. అది కూడా పదమూడో తారీఖు తర్వాత నుంచి అనమాట. ఇక remedies విషయానికి వస్తే మొత్తం మీద గ్రహాలన్నీ కూడా చాలా చక్కగానే ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం, మంగళవారం మంగళవారం కూడా సుబ్రహ్మణ్య అష్టకాన్ని ఒక పదకొండు సార్లు చదవడం, లేదంటే మీకు కుజుడి యొక్క ధ్యాన శ్లోకం ఉంటుంది కదా, ధరణి గర్భ సంభూతం అని, దాన్ని రోజు కూడా కనీసం ఒక నూట ఒక్క సార్లు, కుదరని వాళ్ళు ఇరవై ఒక్క సార్లన్నా చేయడం వలన ఈ నెల ఇంకా మంచి ఫలితాలు తెచ్చే అవకాశం ఉంటుంది.